హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నా దగ్గరికి మా అత్తమ్మ స్టిచ్చింగ్ నేర్చుకోవడానికి వస్తుందని చెప్పినా కదా, ఆల్రెడీ ఇంకో 2 బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ చేసిందండి. ఇది సారీ, ఫస్ట్ ఒక బ్లౌజ్ కుట్టుకుంది, అంటే కటింగ్ చేసిన కుట్టింది. అదైతే కొంచెము ఈ నెక్కుల దగ్గరనైతే పోయిందండి. తర్వాత ఇంకొక 2 బ్లౌజులు కుట్టింది. నెక్స్ట్ ఇది ఫోర్త్ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ అయితే కొంచెం బెటర్గానే కుట్టింది. కాకపోతే ఆమె చేసిన మిస్టేక్ ఏందనేది కూడా చెప్తా, ఒక్కసారి చూడండి బ్లౌజ్ ఏ రకంగా వచ్చిందనేది. అయితే మా ప్రాబ్లం ఏంటంటే కొంచెం బ్లౌజు నెక్ అనేది కొంచెం డీప్ అయిందిరా అని చెప్పాను అన్నది. డీప్ ఎందుకు అయింది అనేది కూడా నేను చెప్తానండి. ఇక్కడ కొంచెం ముగ్గులు ముగ్గులు వచ్చింది. అంటే స్టిచ్చింగ్ ఇప్పుడిప్పుడే నేర్చుకుంటుంది కాబట్టి ఎంత కుట్టు పట్టాలి ఏమనేది కరెక్ట్గా తెలియదు కదా, అట్లా అని చెప్పేసి చూడండి ఇక్కడ షోల్డర్ దగ్గర కుట్టు అనేది తక్కువ పట్టింది. ఇంత కుట్టు అనేది ఎక్స్ట్రాగా ఇప్పుడు మనం హాఫ్ ఇంచు కుట్టుకు పట్టుకొని పావు కుట్టు మందం కుట్టు పడితే లూజ్ వస్తుంది లూజ్ వస్తుంది అని చెప్పినా కదా, ఇక్కడ ఇది ఒకటైతే తక్కువ పట్టింది. నేను బ్లౌజు తర్వాత ఇది వాష్ చేసిన తర్వాత మళ్ళీ మీకు ఒక వీడియో షేర్ చేస్తానండి. అంటే ఈ బ్లౌజ్ మొత్తం చూసిన తర్వాత నేను షాప్లో నిన్న నేను లేకుంటేనే తనకు కట్ చేసి ఇచ్చిపోయినా, ఇంటి దగ్గరనే హెమ్మింగ్ చేసుకొని రేపు వేసుకొని రావాలని చెప్పిన బ్లౌజ్ కుట్టుకొని వేసుకొని అయితే వచ్చింది. పక్కలల్లో కూడా బాగా లూజ్ ఉంది. లూజ్ ఉంటే కూడా ఇక్కడ షోల్డర్స్ పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కుట్టు అనేది తక్కువ పట్టింది. ఈ బ్లౌజ్ వాష్ చేసిన తర్వాత మళ్ళీ మీకు వీడియో షేర్ చేస్తానండి, అంటే ఎక్కడ మిస్టేక్ చేసింది అనేది. ఇక్కడ చంక దగ్గర కూడా చాలా లూజ్ ఉంది. ఈ టైట్ ఫిట్టింగ్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్ అనేది డీప్ ఏం కాలేదు, కాకపోతే ఇక్కడ తక్కువ పట్టింది కాబట్టి నెక్ అనేది కొంచెం కిందికి జరిగినట్టు అవుతుంది. ఓకేనా? వీడియో ఎలా అనిపించింది, తను కుట్టిన బ్లౌజ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన